నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ప్రస్తుతం అమెరికాలో thanks గివింగ్కి సంబంధించిన షాపింగ్ అనేది నడుస్తోందండి. షాపింగ్ మాల్స్ అన్నీ కూడా చాలా చాలా బిజీగా ఉంటాయి. ఈ thanks giving అంటే ఏంటి, ఎందుకు ఇప్పుడే ఇంత మంచి డీల్స్ ఉంటాయి, అసలు డిస్కౌంట్స్ అంటే మనమైతే 70, 50, 60 అని వీడియోలు చూస్తూ ఉంటాం కదా. కానీ ఈ 4 రోజులు ఇచ్చే డిస్కౌంట్ అమెరికాలో జెన్యూన్ డిస్కౌంట్ అండి. ఫర్ సపోజ్ మీరు $300 పెట్టి కొనాలనుకున్నారనుకోండి, ఈ డీల్స్లో $100కే వచ్చేస్తూ ఉంటుంది. అంటే 50 నుంచి 60, 70, 80 అలా అంత డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పుడూ లేనంత బిజినెస్ ఈ 2 రోజుల్లోనే జరుగుతుంది. ముఖ్యంగా ఒకే ఒక్క రోజు మాత్రమే ఈ డీల్స్ ఉంటాయి. మరి ఆ డీల్స్ ఏంటి, ఆ షాపింగ్ ఏంటి అనేది నేను మీకు ఒక వీడియో ఇద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరి పిల్లలు కూడా అమెరికాలోనే ఉంటున్నారు కాబట్టి వారికి ఈ విషయాలు తెలుసుకుంటే బాగుంటుందనే ఆలోచనతోటి నేను ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని విజువల్స్ ఏంటంటే నేను అట్లాంటాలో ఉండగా షాపింగ్ మాల్లో తీసుకున్నవి, కొన్ని ఇక్కడవి. సో రెండు మిక్స్ చేసి నేను ఈ 4 రోజులే ఎందుకు ఇలా ఆఫర్స్ ఉంటాయి, మన పిల్లలు ఎందుకు అంత షాపింగ్ చేస్తారు అనేది వివరంగా తెలుసుకుందాం. నేను యాపిల్ స్టోర్ని చూస్తున్నాను. సో అన్నీ కూడా వన్ బై వన్ మనం చూసేద్దాం. యాపిల్ ఫోన్ అంటే క్రేజ్ కదండి అమెరికాలో. మన ఇండియాకి అమెరికాకి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది ఫోన్ ఖరీదులో. సో యాపిల్కి అయితే పెద్దగా డిస్కౌంట్ ఉంటుంది, కానీ మిగిలిన వాటన్నింటి మీద కూడా మంచి డిస్కౌంట్ ఉంటుందండి. ఈ thanks giving డేకి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. వారికి కూడా అంటే ఈ thanks గివింగ్కి వెళ్ళామమ్మా, అవి కొన్నాం ఇవి కొన్నాం అని చెప్తూ ఉంటారు కదా. సో మనం వివరాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. డిస్లైక్ మాత్రం చేయకండి, లైక్ చేయండి. ఈ కార్స్ అన్నీ చూసారు కదా, ఈ రోజు షాపింగ్కి వచ్చిన కార్స్ అండి. అసలు పార్కింగ్ దొరకడం కూడా చాలా కష్టమైపోతుంది. పార్కింగ్ కోసం వెయిట్ చేయాలంతే. ఒక్కొక్కసారి 1 అవర్కు పైగా వెయిట్ చేస్తే కానీ మన కార్కి ప్లేస్ దొరకదు.
ఈ ఒక్క మాల్ అని కాదు, ఈ ఒక్క రాష్ట్రంలో కాదు, అన్ని రాష్ట్రాల్లో, అమెరికాలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోని అన్ని షాపింగ్ మాల్స్ కూడా సేమ్ ఇదే పరిస్థితి ఈరోజు. మన వాళ్ళు కూడా బాగా షాపింగ్ చేస్తారండి. ఈ డీల్స్లో ఏంటంటే చాలా మంచి మంచి డీల్స్ అనమాట. ఇంకా ఇంటికి కావాల్సిన అందమైన అలంకరణ సామాన్ల నుంచి మొదలు పెడితే క్లాత్, ఆ తర్వాత ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇలా ఒకటేంటి ప్రతి దాని మీద కూడా చాలా మంచి ఆఫర్స్ ఇస్తారండి. తక్కువలో తక్కువ 50% నుంచి 80% వరకు కూడా ఆఫర్స్ ఉంటాయి. మరి ఈ ఒక్కరోజే ఎందుకు ఇస్తారు, సంవత్సరం మొత్తం కాకుండా ఈ ఒక్కరోజే ఎందుకు ఇంత తక్కువ ధరలో దొరుకుతాయి అనేది వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి నవంబర్ అంటే ప్రతి సంవత్సరం నవంబర్ 4వ గురువారం నుంచి ఈ black friday అనేది మొదలవుతుందండి. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 4 రోజులు black friday, thanks giving ఈ రెండు పురస్కరించుకుని బాగా ఎక్కువ సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. అసలు thanks giving అనేది ఎందుకు వచ్చిందంటే దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకునే రోజుటండి. ఇప్పుడు మనం సంక్రాంతికి ముందు చూడండి, పంటంతా ఇంటికి వస్తుంది. మనకి ఉంది ఆచారం, కాకపోతే దేవుడు మారుతూ ఉంటాడు, భాష మారుతూ ఉంటుంది. సంక్రాంతికి ముందు పొలాలన్నీ కూడా చక్కగా మంచిగా పంట వస్తుంది. అదంతా కోసి ఇంటికి తీసుకొచ్చి ధాన్యం, ఆ తర్వాత సేల్ చేసి ఆ వచ్చిన డబ్బులతోటి రైతులు పండగని ఎంజాయ్ చేస్తారు, అంటే పండగ చేసుకుంటారు. సంక్రాంతికి ఆ డబ్బులతోటి కొత్త వస్త్రాలు, ఇంటిలో పిండి వంటలు, చుట్టాలను పిలవడం అలా. ఇప్పుడంటే కొనుగోలు శక్తి వచ్చేసింది, అందరం అన్నీ కొనగలుగుతున్నాం, క్రెడిట్ కార్డులు ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి ఆ ఫీల్ మిస్ అయిపోతున్నామండి. అలాగే ఇక్కడ కూడా అమెరికాలో ఏంటంటే ఇప్పటి వరకు ఏంటంటే పంట ఉంటుంది. ఆ పంట అంతా కూడా మంచిగా వారికి మంచిగా పండి మంచి ధర పలికి మంచి మంచి లాభాలు వస్తే ఆ రైతులంతా కలిసి ఈ రోజున దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ వాళ్ళ దేవుడికి, ఆ తర్వాత బంధుమిత్రులు పిలిచి మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా వీరికి ట్రెడిషనల్ వైన్ అనేది ఇవాళ భోజనంలో ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే టర్కీ కోడి. ఈ రోజున టర్కీ కోడిని కోసుకుని తింటారండి. ఆ టర్కీ కోడి కోసం నేను నిన్న కాస్కోకు వెళ్తే చాలా క్యూ ఉంది. ఎందుకు ఇంతమంది ఫారినర్స్ ఇట్లా నుంచున్నారు అమెరికన్స్ అంతా అని నేను మా అబ్బాయిని అడిగితే, టర్కీ కోడి కోసుకుంటారు కదమ్మా, రేపు కోడిని కోసుకుని ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుంటారు దానికోసమని. వాళ్ళు ఇప్పటికీ కూడా ఆచారాలు మిస్ అవ్వలేదండి అమెరికన్స్. ప్రతి ఆచారాన్ని పూర్వీకుల నుంచి వస్తున్న విధంగానే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా బాగుంది. నేను లాస్ట్ టైం కూడా ఈ టైంలోనే ఉన్నాను. అప్పుడు కూడా మేము ఇలా షాపింగ్కి వెళ్ళటం జరిగింది. ఆ విజువల్స్ కూడా కొన్ని ఇందులో యాడ్ చేశాను. ఇక ఈ thanks giving అనేది ఆ సందర్భంగా చేసుకోవడం జరుగుతుంది. బాగా సంతోషంతో ఉంటారు కదా, పంటలు పండి మంచి డబ్బులు వచ్చి ఉంటాయి, అన్నీ కొనుక్కునే శక్తి వస్తుంది. అలా తరాలుగా వస్తూ ఇప్పుడు ఈ షాపింగ్ డీల్స్ ఎందుకు వచ్చాయంటే ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఇంకా షాప్స్ అన్నీ కూడా మంచి మంచి డీల్ ఇస్తే ఇప్పుడు మీ చేతి నిండా డబ్బు ఉంటే ఏం చేస్తాం, నచ్చినవన్నీ కొనుక్కుంటాం కదా, అలా అన్నమాట. సో మన సంక్రాంతిలానే ఇది కూడా.
ఇంక ఇక్కడి నుంచి వింటర్ పెరిగిపోతుంది, మంచు తర్వాత చలిగాలులకి పంట అనేది పండదు. మళ్ళీ మార్చి తర్వాతే, ఏప్రిల్ తర్వాత మళ్ళీ పంటలు వేస్తారు. అందుకోసం ఏంటంటే ఈ సంతోషం సమయంలో అన్నీ కొనుక్కుంటారనే ఆలోచనతోటి అప్పుడు చిన్న చిన్న షాప్స్ ఉండేవి. ఆ తర్వాత ఇప్పుడు మాల్స్ వచ్చాయనుకోండి, అది అలా ఆచారంగా కొనసాగుతూ వస్తుంది. అయితే ఈ thanks giving అనే దానికి సంబంధించిన షాపింగ్కి ముందు రోజు మొత్తం అన్ని షాప్స్ బంద్ చేసేస్తారు. నేను నిన్న బయటకు వెళ్ళినప్పుడు నిర్మానుష్యంగా ఉన్నాయండి, రోడ్డు మీద ఒక్కళ్ళు లేరు. ఏ షాపు కూడా ఓపెన్ అయ్యి ఉండదు, ఒక్క గ్రాసరీ తప్పితే. అంటే మన ఇండియన్ స్టోర్స్, ఆ తర్వాత పాలు, పెరుగు, కూరగాయలు కావాల్సిన సేఫ్ అలాంటివి తప్పితే మిగిలిన అన్ని స్టోర్లు కూడా క్లోజ్ ఉన్నాయి. ఏంటబ్బా ఇదేంటి సండే లాగా ఇంత నిశ్శబ్దంగా ఉంది అని అనుకుంటే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఈ black friday రోజున డీల్స్ తోటి వారు మంచి మంచి డీల్స్ తోటి షాపులన్నీ ఓపెన్ చేయడం జరుగుతుందండి. షాప్స్ ఎన్నింటికి ఓపెన్ అవుతాయో తెలుసా? తెల్లవారుజామున 4, 5 ఆ టైంకి షాపులు ఓపెన్ చేస్తారు. అప్పుడు ఎవరు వస్తారు షాపింగ్కి అని అనుకోకండి. ఇప్పుడంటే ఆన్లైన్లో వచ్చేసి తగ్గింది, ఇప్పుడు కూడా తగ్గలేదు. ఇవాళ మేము మార్కెట్కి వెళ్ళి చూస్తే అన్ని షాపులు కిటకిటలు ఆడిపోతున్నాయి. ఇంకా మేము వెళ్ళలేక వచ్చేసామనుకోండి. మిడ్ నైట్ నుంచి టెంట్లు వేసుకుని కూర్చుని ఆ షాప్ ఓపెన్ చేసిన వెంటనే షాప్లోకి వెళ్ళిపోయి ఇంకా నచ్చినవన్నీ దొరకపుచ్చుకుని మంచి మంచి డీల్స్లో తెచ్చేసుకుంటారు. అంటే చాలా తక్కువ ధరకు వస్తాయి. అలా ఉండేది. కానీ కరోనా దగ్గర నుంచి ఆ ఆనందం మిస్ అయిందని చెప్పచ్చు. కరోనా టైంలో ఒక 2 సంవత్సరాలు అయితే మొత్తం అన్నీ స్తంభించిపోయాయి. ఆ సమయంలో మొత్తం ఆన్లైన్ బిజినెస్ అయింది. ఇక అప్పటి నుంచి దీనికి కొంచెం క్రేజ్ తగ్గిందని చెప్పచ్చు. అంటే ఇలా మిడ్ నైట్ టెంట్లేసి కూర్చోవటం ఇలాంటివన్నీ తగ్గాయి. మనకి ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతి మాల్స్లో కూడా ఏంటంటే అన్ని రకాల వస్తువులు, పెద్ద బ్యూటీ తీసుకోండి, క్లాత్ తీసుకోండి, ఆ తర్వాత మరి ఎలక్ట్రానిక్ ఏ వస్తువైనా సరే వాళ్ళ స్పెషల్ డీల్లో దొరుకుతాయండి. నేను కూడా ఒకప్పుడు 10 years back చూశాను నేను. అలా మిడ్ నైట్ మేము అంటే కరోనాకు ముందు మిడ్ నైట్ వచ్చి నుంచుని, ఆ తర్వాత ఆ చలిలో అలాగే నుంచుంటారు. తెల్లవారుజామున 4కి ఓపెన్ చేయగానే స్టోర్లోకి వెళ్ళిపోయి ఆ మంచి మంచి డీల్స్లో ఉన్నవి ఎవరికి ఏది దొరికితే దొరకపుచ్చుకోవడం అనమాట. మేమైతే అప్పుడు కెమెరాలు, ఆ తర్వాత కొన్ని కొన్ని మంచివి కొన్నామండి ఇంటికి కావాల్సిన. తర్వాత చాలా గుర్తులేదు కానీ సడన్గా ఎలక్ట్రానిక్ వస్తువులు ఇలాంటివన్నీ కూడా చాలా కొన్నాము. ఎంత తక్కువ ధరకు వస్తాయి. ఇంకొకటి కూడా నేను చెప్పనా, డీల్లోనూ డిస్కౌంట్లోనూ వస్తున్నాయి. ఏదో మిగిలిపోయిన సామాన్లు, మనకి చీరల్లాగా మిగిలిపోయిన చీరలు అట్లా లేకపోతే మిగిలిపోయిన వస్తువులు అని కాకుండా అప్పటికప్పుడు షాప్లో ఉన్న కొత్త వస్తువు మీదే ఆ డీల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కొన్ని కోట్ల వ్యాపారం నడుస్తుందండి ఒక్కరోజు. అమెరికా వ్యాప్తంగా చూసుకుంటే కొన్ని కోట్ల వ్యాపారం, అంటే వందల వేల కోట్ల వ్యాపారం నడుస్తుందని చెప్తారు. ఈ thanks giving డేకి సంబంధించి అందరూ కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారండి.
మొత్తం 4 రోజులు కూడా సెలవులు ఉంటాయి. గురువారం నుంచి మొదలు పెడితే గురు, శుక్ర, శని, ఆది ఈ 4 రోజులు సెలవులు కాబట్టి షాపింగ్ మాత్రమే కాకుండా ఫ్యామిలీస్ తోటి చక్కగా ట్రిప్స్ అది వెళ్తారు. ఎక్కడికి వెళ్దామని చూసినా కూడా ఇప్పుడు ఫ్లైట్ టికెట్స్ కానీ, అక్కడ మనం దిగే హోటల్స్ రూమ్స్ కానీ ఇవన్నీ ఎక్కువ ధరల్లో ఉంటాయి. అంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. అందుకనే ఒక 4-5 నెలల ముందు నుంచే ఈ హాలిడేస్కి సంబంధించి బుక్ చేసుకుంటారు. మేము సడన్గా రావటం కదా, సో మేము కూడా వెళ్దామని లాస్ ఏంజల్స్ వెళ్దామని ప్లాన్ చేసాం. కానీ మాకు లాస్ట్ మినిట్లో ఇంకా వర్కౌట్ కాలేదు, ఇంక వదిలేసాం. ఇంక ఇంట్లోనే హాయిగా మేము కూడా ఎంజాయ్ చేస్తామనుకోండి. షాపింగ్ చేద్దామని ట్రై చేసాం కానీ షాపింగ్ చేయడం అన్నది కష్టమైంది. ఎందుకంటే ప్రతి షాప్ కూడా కిటకిటలాడిపోతుంది. ఇంకా షాపింగ్ అనేది పక్కన పెట్టేశాము. ఈ బ్లాక్ ఫ్రైడేని పురస్కరించుకుని అంటే వారి మత కార్యక్రమాలు అంటే దైవానికి సంబంధించినవి, బంధుమిత్రులు కలవడం, ఇవన్నిటితో పాటు ఈరోజు షాపింగ్ కూడా చేసుకుంటారు. ఈ షాపింగ్లో ఇది అదేం లేదండి, అన్ని రకాల వస్తువులు కూడా దొరుకుతాయి. బాగా తక్కువ ధరలో దొరుకుతాయి, మంచి క్వాలిటీవి. మనం ఏది ముట్టుకుని చూసినా కూడా మంచి క్వాలిటీతో ఉంటుంది. అంటే ఓన్లీ మాల్స్ మాత్రమే కాకుండా ఇప్పుడు వాల్మార్ట్ ఉంటుంది, ఆ తర్వాత టార్గెట్, కాస్కో, ఇలా ప్రతీదీ కూడా మామూలుగానే ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక వస్తువు ఏదో ఒక డీల్లో మనకి దొరుకుతూనే ఉంటుంది. అలా చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. కొన్ని కొన్ని $10 వస్తూ ఉంటాయి. అలా చూసినప్పుడు అబ్బా! ఎంత తక్కువకి, అంటే $10 అంటే మన అమౌంట్లో 800 అనుకోండి, కానీ దాని వర్త్ మరి చూస్తే మనకు వచ్చేటప్పటికి ఒక 2-3 వేలు పైనే ఉంటుంది. మంచిగా వస్తాయి. $10 వచ్చినా, $5 వచ్చినా, ఎలా వచ్చినా కూడా క్వాలిటీ బాగుంటుంది. ఈ ఒక్కరోజు మాత్రం ఏంటంటే మనం ఊహించినంత తక్కువ ధరలో దొరుకుతాయి. మిగిలిన రోజుల్లో మాత్రం ప్రతి వస్తువు మీద ఏదో ఒక డీల్ అనేది నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఎలక్ట్రానిక్కి సంబంధించి మాత్రం చాలా మంచి డీల్స్ ఉంటాయి. వాషింగ్ మెషిన్స్, ఫ్రిడ్జ్, ఆ తర్వాత గ్యాస్ స్టవ్లు, ఒకటేంటండి అన్నీ కూడా. ఇప్పుడు ఈ సమయంలో ఏదైనా కొత్తది మార్చుకోవాలి అని అనుకుంటే మంచి డీల్లో వస్తుంది కాబట్టి ఇప్పుడు షాపింగ్ చేస్తూ ఉంటారు. ఇక ఐఫోన్ దగ్గరికి వద్దాము. అమెరికా అనగానే ఐఫోన్ నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు thanks giving కదా, black friday కదా, ఐఫోన్ ఏమైనా తగ్గితే నాకు తెచ్చి పెడతావా అని మా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అడుగుతూ ఉంటారు. కానీ ఐఫోన్ మాత్రం పెద్దగా తగ్గదు. పెద్దగా ఏంటంటే అసలు తగ్గదు కూడా. దానికి ఉన్న క్రేజ్ ఇప్పటికీ కూడా తగ్గలేదనే చెప్పచ్చు. అసలు ఐఫోన్ కొత్త మోడల్ ఏదైనా రిలీజ్ అయిందంటే క్యూ ఉంటుందండి. కొత్త సినిమా, మన సూపర్ స్టార్లు ఎవరన్నా పెద్ద పెద్ద స్టార్లు సినిమాకి రిలీజ్ అయితే ఎంత క్యూ ఉంటుందో అలా ఉంటుంది. వాళ్ళకు కూడా ఇంకా తక్కువేనేమో. నేను ఫస్ట్ వచ్చినప్పుడు మాల్కి మా పిల్లలు తీసుకెళ్తే పెద్ద క్యూ ఉంది. నాకేంటో అర్థం కాలేదు ఫస్ట్, ఎందుకు ఇంత క్యూ ఉంది ఏంటి అని అంటే అప్పుడు చెప్పారు, ఐఫోన్ కొత్తది రిలీజ్ అయింది, ఐఫోన్ కొత్తది ఉన్నప్పుడు ఇలాగే ఉంటుందమ్మా అని. ఆ తర్వాత మన దేశంలో కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు షాపింగ్ మాల్స్ వచ్చేసాయి.
ఐఫోన్‌కి సంబంధించిన స్టోర్స్ వచ్చాయి. అవన్నీ ఇప్పుడు మనం కూడా చూస్తున్నాం. పెద్ద కొత్తగా నాకైతే ఇప్పుడు ఇంకా ఏం అనిపించలేదు. ఎందుకంటే ఇంతకు మించిన షాపింగ్ మనకు కూడా ఉంటుంది. కాకపోతే మనకి ఇలాంటి డీల్స్ అనేవి తక్కువ. ఒకవేళ ఏదైనా మంచి ఆఫర్‌లో వచ్చినా చాలా వరకు కొన్ని బ్రాండ్స్ మాత్రమే మంచివి ఇస్తాయి గానీ అన్నీ పెద్దగా మనకి రావు. ఇక్కడ అలా కాదండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే కాస్కో. కాస్కో అనేది ఇక్కడ ఏంటంటే మన మెట్రో లాగా. మెట్రోలో మనం అన్నీ పర్చేజ్ చేస్తూ ఉంటాం కదా! బల్క్‌గా తీసుకుంటాం. అక్కడ అన్నీ దొరుకుతాయి కదా! మనకి మెట్రో కార్డు ఉంటే చాలు. మనం వెళ్ళి అన్నీ కూడా బల్క్‌లో తెచ్చుకుంటూ తక్కువ ధరకి చిన్న చిన్న వ్యాపారులు కూడా మెట్రోలో తెచ్చుకుని వాళ్ళ స్టోర్‌లో పెట్టి అమ్ముతూ ఉంటారు. అలా. ఇక్కడ కాస్కో కూడా అంతే. ఫుడ్ ఐటెమ్స్ నుంచి మొదలుపెడితే ఎలక్ట్రానిక్, దుస్తులు అన్నీ కూడా. చాలా వరకు ఏంటంటే కొంచెం బల్క్‌గా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ చాలా చాలా తగ్గుతుంది. ఇక్కడ ఉన్నవారందరూ మన పిల్లలతో అంటే మన పిల్లలు, మన వాళ్ళు ఎవరున్నా కూడా, అంటే ఇండియన్స్ ఎవరున్నా కూడా కాస్కో కార్డుని ఖచ్చితంగా కలిగి ఉంటారు. కాస్కోలో షాపింగ్ అనేది చాలా కామన్ అన్నమాట. అంటే ప్రతి వారం కావాల్సిన పాలు, పెరుగు, ఆ తర్వాత ఫ్రూట్స్ ఇటువంటివన్నీ కూడా కాస్కోలోనే తీసుకుంటారు. మిల్క్ కూడా చాలా బాగుంటుంది కాస్కోలో. వాటితో పాటు ఇలాంటి ఎలక్ట్రానిక్ కానీ ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అప్పుడప్పుడు మంచి డీల్స్‌లో కూడా దొరుకుతూ ఉంటాయి. మనం అమెరికాకి రాగానే మన పిల్లలు ఉన్నారు అని రాగానే వారు ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో కాస్కో ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి మనల్ని ఫస్ట్ తీసుకెళ్లేది కాస్కోకేనండి. కాకపోతే ఇక్కడ అన్నీ కూడా చాలా క్వాలిటీగా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. అంతే తేడా, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు మనకి కూడా ఇటువంటి కాస్కో టైపు మెట్రోలు వచ్చేసాయి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చేసాయి కాబట్టి నార్మల్గా అనిపించవచ్చు. ఇలాంటి బెడ్ షీట్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలో వస్తాయండి. ఈ డీల్స్ టైం కాకుండా నార్మల్ టైంలో కూడా ఇక్కడ డీల్స్ నడుస్తూ ఉంటాయి కాబట్టి మనకి మంచిగా $10, $15కి మంచి మంచి వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా మీరు అమెరికాకి మీ పిల్లల దగ్గరికి వస్తే మీరు ఇలాంటివి ప్లాన్ చేయొచ్చు. అంటే మనకి దొరకంది ఏదైనా ట్రై చేయండి. ఊలుకు సంబంధించి అంటే బెడ్షీట్స్ కానీ, లేదు అని అనుకుంటే తర్వాత మీకు స్వెటర్స్ కానీ ఇలాంటివి ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో వస్తే మాత్రం భలే దొరుకుతాయండి. ఎంత బాగుంటాయో. మొత్తం మన కాస్కోలో అన్నీ వింటర్కి సంబంధించింది. అంటే సీజన్ బట్టి దుస్తులు కూడా, అంటే సీజన్ బట్టి క్లాత్ కూడా అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా ఎన్నో ప్రత్యేకతలు. ఇక ఈ thanks giving డేకి సంబంధించిన వివరాలు, అలాగే మరి ఆ రోజు ఎందుకు షాపింగ్ చేస్తాం అనేది నేను మీకు షేర్ చేశాను కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేయండి. ఇలాంటి అమెరికా విశేషాలు మరిన్ని అందిస్తూ ఉంటాను. అవన్నీ మీకు చక్కగా నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you so much అండి.